హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నా కదా, మనమైతే ఇక్కడ ఒక రైతు దగ్గర అయితే ఇక్కడ మిరప తోట దగ్గర మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఈ మిట్టసాంపురం గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఇది ఎన్ని రోజులు అయింది పంట వేసి, వీళ్ళు
పంట వేసి 20 దినాలు.
ఎన్ని రోజులు మందులు కొడుతున్నారు, ఎన్ని రోజులు అయింది మందులు కొట్టబట్టి, మా మందులు వాడుతున్నారా, వీళ్ళకి ఎలాంటి ఏమైనా ఇప్పటి వరకు ఏమైనా రోగాలు వస్తున్నావా అనే దాని గురించి మనం రైతులు అడిగి అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు దీంట్లో ఎంత పెట్టుబడి పెడతారు, ఎలాంటి లాభాలు వస్తాయి, వీళ్ళు దీని నుంచి ఎంత నష్టపోతున్నారు అన్న దాని గురించి మనం అయితే ఇప్పుడు అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఆయన మళ్ళీ తన సొంత పొలంలో అయితే ఇక్కడ ప్రజెంట్గా అయితే ఇక్కడ గుంటకైతే పాయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మిరప తోటలో ఆయన అయితే గుంటకైతే పాయడం అయితే జరుగుతుంది ఈరోజు.
ఏయ్
ఇప్పటి వరకు అయితే పొద్దున 6 గంటలకు వచ్చి ఇప్పటికైతే మధ్యాహ్నం లోపు అయితే ఆయన 2 ఎకరాలు అయితే పాడడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఏయ్
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తున్నాడు. ఇప్పుడు చేను గుంటగా పాసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది. చేను నీట్గా ఉండడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఏయ్
చూస్తున్నారు కదా, చేను అయితే ఈ విధంగా నీట్గా ఉంది వాళ్ళు గుంటగా పాసిన తర్వాత. అవి రోజుకి వచ్చేసి 3 ఎకరాలు పాస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అవి గుంటగా మాత్రం వీళ్ళు ఎకరకు వచ్చేసి 600 అయితే వేరే వాళ్ళకు గడం పోతే గుంటగా పాయడానికి ఎకరకు 600 అయితే తీసుకుంటున్నారు రైతులు వీళ్ళు.
ఏయ్ ఏయ్
మీ పేరేనా?
పేరు లింగమూర్తి. లింగమూర్తి.
లింగమూర్తి. ఏ ఊరు మీది?
మిట్సోంపురం.
ఈ సంవత్సరం ఏ ఏ పంటలు వేసినారన్న మీరు?
పత్తి మిరపే.
సొంత భూమి ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం మీకు?
మాకు 7 ఎకరాలు.
7 ఎకరాల్లో ఏమేమి వేసినారు పంటలు?
పత్తి మిరప.
మొత్తం పత్తి మిరపనే వేసినారు. ఎక్కువగా ఏ పంటలు వేసినారు 7 ఎకరాల్లో?
పత్తి.
ఎన్ని ఎకరాలు?
8 మాదే 5 ఎకరాలు పత్తి.
5 ఎకరాలు వేస్తున్నారు.
మిరప ఎకరా.
ఇప్పుడు ఇది మీదేనా మిరప తోట?
అవు.
ఏం చేస్తున్నారు మిరప తోటలో?
కుంటే
మరి గుంటకి బాగా వస్తుందా ఇప్పుడు దున్నడానికి మీకు?
బాగా వస్తుంది.
పాయడానికి మంచిగా వస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు చేనులు చేయబట్టి?
15 ఏళ్ళు.
ఇప్పటికి ఏమైనా కౌలు చేనులు కూడా వేసుకుంటూ వస్తున్నారా? ఓన్లీ సొంత భూమి ఒకటే చేసుకుంటున్నారు?
చేయలేదు. సొంత భూమి ఒకటే.
కౌలుకి వేసుకోరా మీరు? వేరే భూములు వేరే వాళ్ళవి?
వేసుకున్నాం.
మీరు ఓన్లీ మీ సొంత భూమి కాడికి వేసుకుంటారు పంటలు.
సొంత భూమి కాడికి.
ఎద్దులు మీ సొంతంగానేనా అవి?
సొంతం.
ఎక్కడ తెచ్చినారు ఎద్దులు అవి?
ఆవుజ.
ఐదు సంతలో. ఏదైనా ఎన్ని సంవత్సరాలు తీసుకున్నది?
సంవత్సరం ఏంటిది? సంవత్సరంగానే లేదు, మొన్నే ఉగేదప్పుడు.
ఉగాది రోజు తీసుకున్నారు మొన్న. ఎంత పడినా ఎద్దులు అవి?
1,20,000.
పండ్లు మొత్తం వేసినావే?
రెండు రెండు పంటలు ఉన్నాయి.
రెండు ఎద్దులకు రెండు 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 పండ్లు వేసినవి.
రెండు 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 ఉన్నాయి.
జత తీసుకున్నారా సపరేట్ తీసుకున్నారా?
ఏ జత? ఏ
జత తీసుకున్నారా అవి?
అవు.
అయితే మొత్తం ఇక్కడ పత్తి మిరప తోట వేసినారు ఈ సంవత్సరం మీరు. మంచిగా ఉన్నాయా చేనులు ఈ సంవత్సరం మీకు? మళ్ళీ
బాగుండే, వానలు లేక ఇంకా మామూలు పెరిగిలేవు.
ఎక్కువ పెరగలేవు. మళ్ళీ మందులు కానీ వాటికి వాడుతున్నారా
కొడుతున్నాం.
పెరగడానికి?
కొట్టాము నిన్న లేదు మొన్న కొట్టాము.
ఎక్కడ తీసుకొస్తారు మందులు మీరు?
నాగలదిన్నే.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ మందులు మీరు?
15 అక్కడ నుండి ఓ 30 ఏండ్ల నుండి.
అక్కడి నుంచి
రంగయ్యద్దే.
మొత్తం మంచి మందులు ఇస్తారా మీకు?
మంది కంపెనీదే.
కంపెనీవే. మీకు మంచిగా పని చేస్తున్నావా చేనులకు?
బాగా పనిచేస్తాం.
రిజల్ట్ కానీ తొందరగా చూపిస్తా?
చూపిస్తున్నాయి.
మీరు వాడే ప్రతి మందు కానీ ఏమైనా పురుగు కానీ చనిపోతున్నాయా వాటికి?
చనిపోతాయి.
ఎన్ని అంటే ఇక్కడ ఎకరికి ఎంత పెట్టుబడి వస్తుంది మీకు మిరప తోటకు?
ఎకరకు 1,00,000.
ఎకరికి 1,00,000 రూపాయలు వస్తాయి. ఎట్లా అమ్ముతారు మరి కింట?
కింటం 21,000 22 రేటును బట్టి.
వెరైటీ అది ఇది
ఇదే ఇది వేరే తేజకాయ ఇది.
కింట ఎట్లా పోతుంది?
చిన్నింటి బేడగ ఇది.
ఇంగటి బ్యాగడ. ప్రతి సంవత్సరం ఇదే రకం విత్తనాలు వేసుకుంటారా, ఏమైనా మారుస్తున్నారా?
మారుస్తాము యాదంటే అది.
మార్చుకుంటూ వస్తున్నారు. ఎన్ని క్వింటాలు వచ్చేది ఈ రకం విత్తనాలు? ఎన్ని క్వింటాలు పండుతుంది?
ఇది 22.
ఎకరికి 22 క్వింటాలు వస్తుందా? అయితే మంచి మంచి కాయ మంచిగానే పండుతుంది అయితే పంటలు మీకు. పోయిన సంవత్సరం ఏమైనా లాభాలు వచ్చినాయా మీకు?
నిరుడు పత్తి వేసింటిమి, ఒక 60 క్వింటాలు అయింది 10 ఎకరాలు. మిరప 25 క్వింటాలు అయింది.
ఎంత పెట్టుబడి పెట్టినారు మీరు మిరప తోటకి అప్పట్లో?
అప్పుడు 1,25,000.
మరి మీకు ఏమైనా మిగిలినాయా?
కొద్దిగా.
లాభమే వచ్చింది అయితే మీకు. ఈ సంవత్సరం పంటలు ఎలా ఉన్నాయి మీకు?
ఏడు మామూలే ఉన్నాయి, పెద్దగా ఏం లేవు. ఏడు వానలు లేవు కదా కాబట్టి పెద్దగా లేవు.
వానలు లేనందుకు మొత్తం ఈ విధంగా ఉన్నాయి పంటలు అయితే. అంటే రోజుకి ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు గుంటక?
3 ఎకరాలు.
రోజు 3 ఎకరాలు పాస్తారా? అంటే ఇది సొంత భూమేనా ఇప్పుడు కౌలుకి వేసుకున్నారు? ఇది సొంత భూమి.
ఏ సొంత భూమి ఇది.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
16 గంటలకి.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు పాసినారు గుంటిక?
2 ఎకరాలు.
అయిపోయిందా?
ఇంత అయిపోతుంది, 2 ఎకరాలు అయిపోయింది.
ఇప్పుడు ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ పాయేసేది?
పాసేది ఉన్నది ఇంకా లేదా ఇంటికి
ఇంటికి వెళ్తారు ఇంకా. మళ్ళీ రేపు పాస్తారా దీన్ని? వేరే వాళ్ళకి గడం కూడా పోతారా మీరు?
పోతాం.
వేరే వాళ్ళకు కూలి పిలిస్తే కూడా పోతారు. ఎట్లా ఇస్తారు మీకు గడం పాస్తే అక్కడ వేరే వాళ్ళకి పోతే?
ఎకరాలు 600.
ఎకరా 600 ఇస్తారు మీకు.
ఎకరాలు తీరు.
అంటే ఎన్ని ఎకరాలు పాస్తారు రోజుకు వాళ్ళకు?
3 ఎకరాలు 4 ఎకరాలు ఎట్లుంటే ఎంత చేను ఉంటే అంత.
పాసుకొని వచ్చేస్తారా ఇంకా? అంతే ఇస్తారా మీకు? 600 ఇస్తారా ఎకరకి?
ఎకరకు 600.
అట్లా ఎన్ని ఎకరాలు పాస్తారు రోజు? ఇంకా
రోజుంటే 3 ఎకరాలు.
3 ఎకరాలు లాస్ట్. ఎక్కువ పాయరా? 4 ఉంటే కూడా
4 ఉంటే పాసర్లే కానీ తేమ అవి ఉంటావు కదా, గెడ్లు ఉండేటివి ఉంటే ఎడ సాగుతుంది నీకు, సాగదు. ఇట్లా గెడ్లు లేనటివి అయితే పోతాయి,
గడ్డి ఎక్కువ సాగవు.
సాగవు.
ఇలా మామూలుగా ఉన్నవి అయితే ఎక్కువ ఎకర ఎక్కువ గుంటకి పాసి వస్తారు.
4 ఎకరాలు.
ఎద్దుల నుంచి కూడా ఏమైనా లాభం వస్తుందా మీకు నెలకు? రోజు 3 ఎకరాలు పాస్తున్నారు కదా, నెలకు ఎంత
బాడగ వచ్చిందా
ఎంత ఎంత వస్తుంది ఎద్దుల వల్ల కూడా మీకు లాభం
సంవత్సరానికి 50,000 60,000.
వస్తుంది అయితే?